ఓవరాల్గా మరొక రోజు వ్యవధిలో ఎగ్జాక్ట్ కౌంటింగ్ ఫలితాలు సిస్టంలు సహకరించి కుట్రలు చేయకుండా కుతంత్రాలు చేయకుండా ఉంటే, అందుకని ఎగ్జాక్ట్ ఫలితాలు అంటున్నారు. ఎగ్జాక్ట్ ఫలితాలు మరో రోజు వ్యవధిలో రాబోతూ ఉన్నాయి. అండ్ నిన్న వచ్చినటువంటి సర్వే ఫలితాలు, ఎగ్జిట్ పోల్ సర్వే ఫలితాలు, దీన్ని ఎవరు పెద్ద కన్సిడరేషన్లోకి తీసుకునే ఆ పరిస్థితి కూడా లేదు. అండ్ ఫైనల్లీ అవి వచ్చిన తర్వాత మరో రోజు వ్యవధిలో కౌంటింగ్ ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యాన్స్ అయినా వైసీపీ అభిమానులు అయినా ఫైనల్గా అభిప్రాయానికి అయితే వచ్చారు. అందులో రెండు రకాల రెండు సెక్షన్, ఇందులో కూడా రెండు సెక్షన్స్. ఒక సెక్షన్ ఏంటి అంటే ఇది పూర్తిగా తప్పు, వీళ్ళు ఊహించనన్ని సీట్లు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి వస్తాయి అన్నటువంటి సెక్షన్ ఒకటి. ఇంకా రెండు, సరే వీళ్ళ సర్వే సంస్థల ఫలితాలు కొంచెం అటు ఇటు అయినా 2009లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా అప్పుడు మహాకూటమిని తట్టుకొని నిలబడి అధికారంలోకి వచ్చారో, జగన్మోహన్ రెడ్డి గారు కూడా అంత ఒక మార్జినల్ మెజారిటీతోటైనా కూడా అధికారంలోకి వస్తారు ఖచ్చితంగా అని చెప్పి నమ్ముతున్న ఒక సెక్షన్, మధ్యలో ఇంకొక సెక్షన్ ఉన్నారు. ఒకవేళ 90, 95, 100 లోపు వస్తే వీళ్ళు ఎలాంటి కుట్రలు చేస్తారో, ఎలాంటి కుతంత్రాలు రచిస్తారో అని చెప్పి భయపడే సెక్షన్. ఇది కూడా మనమేం కొట్టిపడేయలేదు. వీళ్ళ భయాన్ని నేనేమి వీళ్ళ భయం మీద ఇంటూ మార్క్ వేయట్లేదు. దానికి సంబంధించి మన దగ్గర ఇంకో ఇన్ఫర్మేషన్ కూడా ఉంది, will discuss next. So వైసీపీకి సంబంధించి జగన్ అభిమానులు, సానుభూతి పరులకు సంబంధించి ఫైనల్ అభిప్రాయాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. బట్ ఒకటైతే నిజం, ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు అధికారాన్ని రిటైన్ చేసి ఖచ్చితంగా చేస్తారు, 105 నుంచి 110 మధ్య ఒకవేళ నిలబడ్డా, మినిమం 105, 110 ఆ నంబర్ దగ్గర జగన్మోహన్ రెడ్డి గారు నిలబడిపోయినా కూడా ఖచ్చితంగా మునగాడే, ఖచ్చితంగా మునగాడే. ఎందుకంటే నా పాలన నచ్చితేనే ఓటు వేయండి అని చెప్పి ధైర్యంగా ఎన్నికలు ఎదుర్కొన్న వాళ్ళు దేశంలో ఒకరు లేరు. అడ్డదిడ్డమైన హామీలన్నీ ఇచ్చి జనాలను మోసం చేసి అధికారంలోకి రాకూడదు అని చెప్పి నమ్మి సాధ్యమయ్యే హామీలు మాత్రమే ఇచ్చినటువంటి అటువంటి నాయకుడు దేశంలో మరొకరు లేరు. మూడు రాజకీయ పార్టీలను కాదు, కనిపించేటి మూడే, కనిపించకుండా కమ్యూనిస్టులు, కాంగ్రెస్ కూడా, మొత్తం ఆంధ్రప్రదేశ్లోనూ ఉన్నటువంటి జాతీయ పార్టీలతో సహా అందరినీ ఎదుర్కొని నిలబడి ఈ స్థాయికి ఎదిగినటువంటి నాయకుడు మరొకరు లేరు. ఈ స్థాయిలో నిలబడగలిగిన నాయకుడు కూడా మరొకరు లేరు. 5 సంవత్సరాల పాటు కేవలం విషాన్ని చిమ్మడం కోసమే 5 దశాబ్దాల పై నుంచి కూడా ఉన్న మీడియా సంస్థలైనా, దశాబ్దాలుగా ఉన్న టీవీ ఛానళ్ళైనా 5 సంవత్సరాలు విషమే చిమ్మి విషమే చిమ్మి విషమే చిమ్మి ప్రతి ఒక్కరి మైండ్లోకి విషమే ఎక్కించి ప్రజలను భయభ్రాంతులకు గురి చేసి అడ్డదిడ్డమైన హామీలు ఇచ్చి ఈ స్థాయిలో ఒక నాయకుడి మీద విషయాన్ని చిమ్మించుకున్న వాళ్ళు దేశంలో ఇంకొకరు లేరు. అంత విషయాన్ని చిమ్మించుకుంటూ కూడా పాజిటివ్ ఓటును ఎదుర్కోవాలనుకున్న వాళ్ళు ఇంకొకరు లేరు. అందుకే అంటున్నా, ఖచ్చితంగా మొనగాడే. అనుమానం ఎందుకు? అనుమానం ఎందుకు? వీటన్నిటికీ మించి వ్యవస్థలనబడి ఏవైతే ఉంటాయో వ్యవస్థలు ఇంత నిస్సిగ్గుగా, ఈ పదం వాడడానికి నాకేమీ అబ్జెక్షన్ లేదు, ఆ పదం ఇంకా చాలా చిన్నది నాకు తెలిసి, అంతకుమించి నేను వాడలేను కాబట్టి వాడలేకున్నా. వ్యవస్థలు ఇంత నిస్సిగ్గుగా బరితెగించి, ఇంత నిస్సిగ్గుగా వ్యవస్థలు బరితెగించి మరో దగ్గర మనకు కనిపిస్తాయి కనిపించవో నాకైతే తెలియదు. సో ఇంతమందిని ఎదుర్కొని ఇంత కుట్రలను కుతంత్రాలను ఆయన ఫస్ట్ సమర శంకరామాన్ని పూరించుకుంటూ అటువైపు కౌరవుల గుంపు కుట్రలు కుతంత్రాలతో మీ బిడ్డను ఎదుర్కోవడానికి వస్తూ ఉన్నారు. ఇక్కడ ఉన్నది అభిమన్యుడి కాదు అర్జునుడిని అని చెప్పి ఏ మూమెంట్లో అన్నారో ఏ ఉద్దేశంతో అన్నారో కానీ అదైతే ముమ్మాటికి నిజం. కౌరవులకు మించినటువంటి ఈ గుంపులన్నీ కనుక కలిపి కుట్రలు కుతంత్రాలు ఇంత ఓపెన్గా వ్యవస్థలను తాకట్టు పెట్టి మరి ఈ స్థాయిలో దిగజారుతారని చెప్పి ఎవరూ ఊహించలేదు. ఇటువంటి పరిస్థితుల్లో కూడా ఆ నంబర్ దగ్గర, కనీసం ఆ నంబర్ దగ్గర జగన్ నిలబడగలిగిన ఖచ్చితంగా నిలబడతాడని చెప్పి నేను ఇప్పటికీ నమ్ముతూ ఉన్నా. నేను మినిమం ఫిగర్ గురించే మాట్లాడుతున్నా, మినిమం నంబర్ గురించి. సో ఆ నంబర్ దగ్గర నిలబడిన జగన్ ఖచ్చితంగా మునగాడే.